హాయ్ అండి, నమస్తే. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఎక్కడున్నామంటే శ్రీ నిధానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి ఎనిమిదవ తిరునాళ్ళ మహోత్సవం అయితే జరుగుతుందండి. నర్సరావుపేటలోని లింగంగుంట్ల కాలనీలో పోరంకి బజార్లో ఈ తిరునాళ్ళ మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారు బంగారు తల్లి కొలువై ఉన్నారండి. ఇక్కడ ఈ పోరంకి బజార్లో అక్కడ ఎనిమిదవ తిరునాళ్ళ మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి. అమ్మవారిని దర్శించుకుందామని ఇక్కడికి వచ్చాను. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా స్టెప్స్, ఇదేనండి అమ్మవారి టెంపుల్ అయితే. చూడండి, పూలదండలతో అలాగే అరటి స్తంభాలతో మామిడి తోరణాలతో గుడి అయితే కలకల్లాడుతూ ఉందండి. దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంది. అమ్మవారు కొలువై ఉన్న ప్రదేశం కాబట్టి ఆ కాంతి కనిపిస్తూనే ఉంటుందండి ఎప్పటికీ. నిజంగా కోరిన కోరికలు తీర్చే భక్తుల పాలిట కొంగు బంగారంగా మారిన నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి టెంపుల్ అండి. అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మనందరి మీద ఉండాలని కోరుకుంటూ అమ్మ దర్శనానికి వెళ్దాం పదండి. ఈ అమ్మవారి టెంపుల్లో నిత్యం హోమాలు పూజలు జరుగుతూనే ఉంటాయండి. అలాగే పర్వదినాలలో విశేషమైన పూజలు హోమాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ నాగవయ్య స్వామి కూడా కొలువై ఉన్నారండి. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ పక్కన ప్లేస్ కూడా ఉంది. భక్తులకి వచ్చిన వాళ్ళకి కూర్చోవడానికి కానీ అన్నిటికీ సౌకర్యంగా ఉంటుంది ప్లేస్. ఇక్కడ అందరూ బోనాలు అయితే సిద్ధం చేస్తున్నారండి. కొంతమంది బోనాలు ఇవ్వాలి అనుకుంటారు కదా, అంటే కోరికలు తీరాక బోనం సమర్పిద్దామని అనుకుంటారు. కొంతమందికి అమ్మవారి వాక్కు కూడా ఇస్తుందండి బోనం సమర్పించమని. సో ఇక ఇక్కడైతే బోనాలు ప్రిపేర్ చేస్తున్నారు. ఒక కుండను తీసుకుంటారండి, పసుపు కుంకుమ పెట్టి పూలు వేపాకు చుడతారండి. ఆ పైన ఏమో ఆవు నెయ్యి అలాగే ఒత్తి పెట్టేసి లోపలేమో మనం ఇంటి దగ్గర నుంచి కానీ ప్రసాదం చేసుకొని వస్తాం కదండి, ఆ ప్రసాదం పెడతారు. ఇక మనం తల మీద పెట్టుకొని ఇక ఆ దీపాన్ని అయితే వెలిగించుకొని అమ్మవారి చుట్టూ ఏడు ప్రదక్షిణలు అయితే చేస్తారండి. ఆ విధంగా నేను బోనం సమర్పించాను. ఫస్ట్ టైం కదండి, నాకు అంతగా తెలియదు. ఇక మనం ఆఫ్టర్నూన్ భోజనాల విషయానికి వస్తే ఇక్కడ ప్రతి ఒక్కరికి భోజనం అయితే పెడతారండి. తిరునాళ్ళ మహోత్సవం కదా, వచ్చిన వారికి లేదు అనకుండా అయితే భోజనాలు పెడతారు. మూడింటి దాకా నాలుగింటి దాకా కూడా భోజనాలు పెడుతూనే ఉంటారండి.
పదకొండింటికి పదకొండున్నరకి స్టార్ట్ చేస్తారు. మూడు నాలుగింటి దాకా భోజనాలు పెడుతూనే ఉంటారు. ఎందుకంటే మాకు మేము లాస్ట్ ఇయర్ వచ్చామండి, త్రీకి వచ్చాము. కొన్ని చోట్ల అయితే ఒక టూ దాటితేనే తీసేస్తారు. కానీ ఇక్కడ మాత్రం వచ్చిన వారికి లేదు అనకుండా మాత్రం అన్నం పెడతారండి. ఇక్కడ అన్నప్రసాదాలు మాత్రం చాలా ఘనంగా చేస్తారండి. నిజంగా అంటే ఎంతమంది వచ్చినా లేదు అనకుండా పెడతారు. ఇక్కడ నైట్ కూడా పెడతారు. ఈరోజు ఇక్కడ ఏమేం చేశారంటే మామూలుగా పాయసం అయితే ఉందండి. ఆ తర్వాత పులిహోర, పప్పు, ఒక కర్రీ టమాటా బంగాళదుంప కర్రీ చేశారు. అలాగే పచ్చడి చేశారండి, సాంబారు, మజ్జిగ అండి. మజ్జిగ అయితే ఎంత చిక్కగా ఉంటాయి అంటే అల్లము, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి చాలా చిక్కగా చేస్తారు. అసలు ఎండకి పడి వస్తాం కదండి, ఆ మజ్జిగ తాగితేనే కడుపు నిండిపోయిద్ది. నాలుగైదు రంబులకైతే చేసి పెట్టారు మజ్జిగ. ఇక్కడ మళ్ళీ ఎంతమంది జనం వచ్చినా ఫ్లోటింగ్ అనేది ఉండకుండా, ఎక్కడా జనాలు ఇబ్బంది పడకుండా నాలుగైదు కౌంటర్లు అయితే పెట్టారండి. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను కదా, మీరు చూసే ఉంటారు. ఇక్కడ మొత్తం నాలుగైదు కౌంటర్లు ఉన్నాయి. ప్రతి కౌంటర్ దగ్గర అన్నము, పప్పు, పచ్చడి, సాంబారు, మజ్జిగ, అలాగే చూడండి ప్లేట్స్ కానీ అన్నీ, మంచినీళ్ళు అందుబాటులో, మజ్జిగ అందుబాటులో ప్రతి కౌంటర్ దగ్గర ఉన్నాయండి. ఎందుకంటే ఎంతమంది జనం వచ్చినా ఎవ్వరు ఎక్కడ తొక్కిసలాట జరగకుండా ఇబ్బంది పడకుండా ఉండడానికి ఈ విధంగా ప్లాన్ చేసుకున్నారు. ఒక పక్క వండేవాళ్ళు వండుతూ ఉంటారు, తినేవాళ్ళు తింటూ ఉంటారండి. చాలా బాగా జరిగింది. మేము కూడా ఈసారి ఎర్లీగానే ఫుడ్ తినేసామండి. చాలా బాగా జరిగింది. అసలు ఈ ధర నుంచి ఆ ధర దాకా పెట్టారండి, నాలుగైదు కౌంటర్లు పెట్టారు. కాబట్టి జనాలు ఎక్కడ తొక్కిసలాట లేకుండా హ్యాపీగా వచ్చి పీస్ఫుల్గా తినేసి వెళ్ళిపోయారు. చాలా బాగా జరిగింది. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయాక ఇక నైట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి, కోలాటం అని ఇవన్నీ. ఇంకా మళ్ళీ నైట్ కూడా ప్రోగ్రామ్స్కి రావాలి. అలాగే మీకు ఎవరికైనా ఇంతవరకు ఇంకా ఈ టెంపుల్ తెలియకపోతే మన నర్సరావుపేటలో ఉన్న వాళ్ళకి ఒకసారి వచ్చి చూడండి, అమ్మవారిని దర్శించుకోండి, అమ్మవారి ఆశీస్సులు కరుణా కటాక్షాలు పొందండి. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇక్కడ మనకి బోనానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ అమ్ముతారండి. ఇందాక చూసారు కదా బండి, ఆ బండి మీద అయితే అమ్ముతారు. అలాగే ఇక్కడ భక్తులందరూ చేరి అమ్మవారి పాటలు అయితే పాడుతున్నారండి. చూడండి, భక్తులందరూ భక్తి పారవస్యంతో అమ్మవారి పాటలు అయితే పాడుతూ కూర్చున్నారు.
ఇది వచ్చేసి ఇక నైట్ అండి. నైట్ భజన బృందం వచ్చారు, కోలాటం కోలాటం ఆడారండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి కోలాటం ఆడారు. ఎంతో చక్కగా అయితే కోలాటం చేశారండి. మేము కొంచెంసేపు ఉండి ఇక కోలాటం అదంతా తిలకించి వెళ్ళామండి మేము. చూడండి, జనం అయితే చాలా చక్కగా చుట్టూరా చేరి చూస్తూ ఉన్నారు. అమ్మవారి పాటలు అమ్మవారి పాటలతో అయితే ఇక్కడ కోలాటం చేశారు.
రూపం పోకడ తెలియని వాడా, అంతా కపటం తానని.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరునాళ్ళకు రాలేకపోయాము, అయ్యో మన ఫ్రెండ్స్ కానీ మన బంధువులు తిరునాళ్ళకు రాలేకపోయామని బాధపడుతుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే అండి, బాయ్. Please subscribe.